నల్గొండ పట్టణంలోని శివాజీనగర్లో శివాజీ యూత్ కమిటీ ఆధ్వర్యంలో ప్రతిష్ఠించిన వినాయక విగ్రహం వద్ద పూజలు ఘనంగా నిర్వహించారు. తొలి రోజు నిర్వహించిన పూజకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. శివాజీనగర్ చౌరస్తాలో శివాజీ యూత్ ఆధ్వర్యంలో ప్రతిష్ఠించిన వినాయక విగ్రహం వద్ద బుధవారం తొలి పూజను విశేషంగా నిర్వహించారు. అనంతరం వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య విశేషంగా గణపతి హోమం నిర్వహించారు. ఈ సందర్భంగా శివాజీనగర్ గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షుడు ఆగురాజు మాట్లాడుతూ శివాజీనగర్ సెంటర్లో గత 45 సంవత్సరాలుగా గణేష్ నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. గణేష్ నవరాత్రి ఉత్సవాల నిర్వహణకు శివాజీనగర్ వాసులు ఎంతగానో తమ సహాయ సహకారాలను అందజేస్తున్నారని చెప్పారు. నవరాత్రి ఉత్సవాలలో భాగంగా పూజలు, హోమాలతో పాటు కుంకుమార్చనలు, అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు ప్రతి ఏడాది పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నామని తెలిపారు. నల్గొండ పట్టణ ప్రజలతో పాటు శివాజీనగర్ వాసులకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ ఆ గణనాథుని ఆశీస్సులు ఉండాలని ఆకాంక్షించారు. గణనాథుని దీవెనలతో ప్రజలందరూ ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖశాంతులతో జీవించాలని ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో శివాజీనగర్ యూత్ కమిటీ సభ్యులు బొడ్డు శంకర్, ఆందోల్ అనిల్ కుమార్, విశ్వనాథుల సచిన్ టెండూల్కర్ తదితరులు పాల్గొన్నారు.
చిన్న కూర్చున్నా, చిన్న కూర్చో, చిన్న కూర్చున్నా, కూర్చో కూర్చో కూర్చో.
ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి వస్త్రయుగ్మం యజ్ఞోపవీతం గంధం పరికల్ప పుష్పం సమర్పయామి పుష్పాంజలి పూజయ. గణేష్ మహారాజ్ की జై, శ్రీ గణేష్ మహారాజ్ की జై, బోలో గణేష్ మహారాజ్ की.
హిందూ బంధువులందరికీ గణేష్ నవరాత్రి శుభాకాంక్షలు. మన శివాజీనగర్ సెంటర్లో గణేష్ ఉత్సవ కమిటీ తరఫుకెళ్ళి 45 సంవత్సరాలకెళ్ళి ఇక్కడ విగ్రహాన్ని మనం ప్రతిష్ఠించుకొని ఎంతో గొప్పగా చేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు కూడా మనం అదేవిధంగా నవరాత్రి ఉత్సవాలు గొప్పగా జరుపుకోవాలని చెప్పేసి మా కమిటీ తరఫున అందరూ నిర్ణయించుకొని ఈరోజు ఇంత భారీ డెకరేషన్ వేసుకొని మంచిగా అన్నదానం చేసి ప్రతి ఒక్కరిని ఇన్వైట్ చేసి పెద్ద మనుషులని ప్రతి ఒక్కరిని ఇన్వైట్ చేసి ఈరోజు ఉత్సవ సమితి మా ఆధ్వర్యంలో నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరిపించుకోవాలని నిర్ణయించుకోవాలి.
అందరికీ హిందూ బంధువులందరికీ నమస్కారం. ఈరోజు శివాజీనగర్ చౌరస్తాలో మేము గత 45 సంవత్సరాల నుండి ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ జరుపుతున్నాం. ఇక్కడ కార్యక్రమానికి ఈ కాలనీ వాసులు పెద్ద సంఖ్యలో దాతలుగా విచ్చేసి మాకు ఈ విధమైన ఘనంగా నిర్వహించడానికి ప్రోత్సహిస్తున్నారు. అన్నదాన కార్యక్రమం కానీ, అభిషేకాలు కానీ, కుంకుమార్చన కానీ, ఇలాంటి ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమాన్ని తీసుకొని మేము ఈ నవరాత్రి ఉత్సవాలను జరపడం జరుగుతుంది. ఇంకా ముందు ముందు ఇది తొలిసారి తొలి పూజ కార్యక్రమం జరిగింది. అందరికీ
నల్గొండ పట్టణ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి పురస్కరించుకొని పట్టణ ప్రజలు అందరూ అధిక సంఖ్యలో పాల్గొంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. అదేవిధంగా వినాయకుని కరుణా కటాక్షాలతోటి అందరూ సుభిక్షంగా జీవించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
జై బోలో.